ఏమంటే మేమేం చేసినా, ఒకవేళ నేను ఇల్లు కట్టినా భవిష్యత్తులో నేను నా భార్య ఉన్న రోజులే వాడతాం, తర్వాత నరసింహస్వామి గుడికే రాసేస్తాం. మాకు ఆస్తుల మీద మమకారం లేదు, ఆస్తుల మీద కూడా పెద్ద మమకారం లేదు. ఒకవేళ ఇల్లు కట్టినా మా బంధువులకిను, లేదు ఇంకోరికి ప్రైవేట్ వ్యక్తులకిను నరసింహస్వామి గుడికే వీలునామా రాసి మరీ పోతాం. మేము ఉన్న రోజులే వాడతాం దాన్ని, తర్వాత దేవునికి వాడేసేయమంటాం. మా ఆఫీస్ వాళ్ళ కూడా వాళ్ళకి కావాల్సిన ఇల్లు కట్టించేస్తాం. కానీ వాళ్ళు అవినీతి చేసినా ఓర్చుకోం. స్పష్టంగా ప్రజలకు జవాబుదారీగా బతుకుతాం, జవాబుదారీగానే ఉంటాం. కాబట్టి నిజాయితీతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎక్కడ కూడా వక్రీకరించాలనో వక్రభాషను చెప్పాలనో ఆలోచన చేసే వాళ్ళకు వాళ్ళ బుద్ధి వక్రంగా ఉంటే మనం ఏం చేయలేము. మీకు ఏది దొరకనప్పుడు మీరు మాట్లాడుతూనే ఉంటారు. ఇబ్బంది పడితే అయిపోయారా అంటారు, ఏదైనా చేస్తే కొట్టేసినాడు అంటారు. ఇరవై ఏళ్ళుగా ఉండేవాడిని, ఐదు ఎలక్షన్లు చేసినవాడిని. కాబట్టి వాస్తవాలు ప్రజలకు తెలుసు. మీరు ఏం మాట్లాడినా ఎన్ని పరిస్థితులు ఉండరు. మూడో విషయం చెప్తాను.